హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి cabbage curry. ఇది మనకి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా రుచిగా అలాగే కమ్మగా కూడా ఉంటుంది. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 3 పచ్చిమిర్చి చీలికలు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు ఉల్లిపాయ తరుగుని కూడా వేసుకొని లేత బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు సన్నగా తరిగిన టమోటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీ రుచికి సరిపడంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక టమాటా ముక్కలు మెత్తపడే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూశారు కదా, టమాటా ముక్కలు మెత్తపడ్డాయి. ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన బంగాళదుంపల్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే తరిగి పక్కన పెట్టుకున్న cabbage తరుగుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు టమాటా ముక్కలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అరకప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి.
ఇలా 10 నిమిషాలకి క్యాబేజీ అలాగే బంగాళదుంపలు కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 2 నిమిషాలు వేయించుకోవాలి. 2 నిమిషాలు ఎందుకు ఫ్రై చేయమన్నానంటే కారం అనేది పచ్చివాసన పోతుందని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే క్యాబేజీ కర్రీ రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.